ఆంధ్రప్రదేశ్ను జల విలయ తాండవం వణికించేస్తోంది. నిన్న మొన్నటి వరకు బెజవాడ ప్రాంత వాసులు చిగురుటాకులా వణికిపోయారు, ఇంకా వణుకుతూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా కొల్లేరు ప్రాంత వాసులు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. బుడమేరు వాగు పొంగడం, అక్కడి నుంచి ఆ బుడమేరు నుంచి తమ్మిలేరు, రామిలేరు, ఈ వాటర్ కూడా పూర్తిగా కొల్లేరుకి వచ్చి చేరుకోవడం, ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలంతా కూడా అల్లాడిపోతున్నారు. ఏం జరుగుతోంది అసలు ఈ జల ప్రళయానికి, జల విలయానికి? ఇంకా మానవ తప్పిదమే కారణం అంటుకు రాజకీయ విమర్శలు చేస్తూ కూర్చుండవేనా? అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ చేస్తుంది ఏంటి? ఇది ఒక రకంగా టీడీపీ ప్రభుత్వానికి ఒక భారీ సవాల్ విసిరినట్టు అవుతుందా? సరే, ఎలా చూడాలి? ఫస్ట్ మనం విజయవాడ గురించి మాట్లాడుకుంటే ఆగస్టు ముప్పై ఒకటో తేదీన మొదలైంది ఈ జల ప్రళయం. ఒక రకంగా ఇంకా విజయవాడ వాసులు కోలుకుంటున్నట్ట, లేదంటే సహాయక చర్యలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆ ఒక పక్క తెలుగుదేశం పార్టీ చెబుతున్నమాట, చాలా వరకు రిలాక్స్ అయిపోయారు, రాజకీయంగా మాత్రమే ప్రతిపక్షం jagan విమర్శలు చేస్తున్నారు అనేది. కానీ వాస్తవానికి చూస్తా ఉంటే ఇంకా ఆ తాము చిక్కుకునే ఉన్నాము, లోతట్టు ప్రాంతాల్లో ఇంకా నీరు వస్తానే ఉంది, బుడమేరు ముంపు ఇంకా భయభ్రాంతులు గురి చేస్తోంది అంటూ బెజవాడ నుంచి కొంతమంది చెబుతున్నమాట. అసలు ఏం జరుగుతుంది, ఎలా చూడాలి?
అంటే ఇక్కడ మూడు కోణాల్లో చూడాలి. విజయవాడ వరద, విజయవాడకి వరద రావడం అన్నటువంటి దాంట్లో ప్రభుత్వ తప్పిదమేముండదు. బుడమేరు నీళ్లు పొంగినప్పుడు అది కిందకి వెళ్ళడానికి అవకాశం లేనప్పుడు, ఎందుకంటే పైనుంచి పదకొండున్నర లక్షల క్యూసెక్కులు నీళ్లు వస్తూ ఉండటం, ఇటు పక్కన బుడమేరు దగ్గర దాదాపుగా యాభై వేల క్యూసెక్కులు నీళ్లు ఉండటం, ఈ నీళ్లు అటు వెళ్ళడానికి దారి లేనప్పుడు ఖచ్చితంగా ఊళ్ళోకే వస్తాయి. వెలగలేటర్ వెలగలేరు అనేటటువంటి ప్రదేశంలో ఎప్పుడో డెబ్బైలో కట్టారు రెగ్యులేటర్. ఊళ్ళోకి నీళ్లు రాకుండా అక్కడ ఆపడానికి ఒక ఏడు అడుగు మేర నిలబెట్టచ్చు. అక్కడ నీళ్లు ఏడు అడుగుల కంటే ఎక్కువ వస్తే ఊరి మీదకు వదిలేయాలి. అయితే దాన్ని అక్కడ వాటర్ని తీసుకెళ్ళి ఆ పక్కన ఉన్నటువంటి పోలవరం కుడికాలంలోకి తీసుకెళ్ళి పోసేసి దాన్ని సముద్రంలో ఏది కృష్ణానదిలోకి తీసుకెళ్లాలన్నటువంటిది గతంలో చేసుకొచ్చింది. అయితే ఎప్పుడైతే అది అది రాజశేఖర రెడ్డి హయాంలో పూర్తి చేసిన పని అది. కానీ సమస్య ఎక్కడొచ్చుద్దంటే కృష్ణానదికి వరద వచ్చి బుడమేరుకి వరద వచ్చినప్పుడు కష్టం, మిగతా టైంలో ప్రాబ్లం ఉండదు.
అవును అవును
ఒకేసారి కృష్ణానదికి వరద వచ్చి ఇటు బుడమేరుకి వరద వస్తే సింపుల్గా చెప్పాలంటే ఇది కృష్ణానది ఈ రేంజ్లో ఉంటుంది, అంటే కింద నీళ్ల ప్రవాహం ఇక్కడ ఉంటుంది, దాని కెపాసిటీ ఇక్కడ ఉంటుంది, అంటే దాని గట్టు ఈ స్థాయిలో ఉంటుంది. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ బుడమేరు కాలువ అంటే పోలవరం కాలువ వెళ్ళి ఈ మధ్యలో ఉంటుంది. అంటే ఈ నీళ్లు ఇక్కడ ఈ లెవెల్లో నీళ్లు ఉన్నంత వరకు, అంటే కృష్ణలో ఈ లెవెల్లో నీళ్లు ఉన్నంత వరకు ఇట్లా పడిపోతుంది. అదే కృష్ణ నీళ్లు ఈ పైకి వస్తే ఈ నీళ్లు ఆ లోపలికి ఎట్లా వెళ్తాయి?
అవును
వెళ్ళక అది వెనక్కి తనిని మొన్న జరిగిన దాంట్లో అదొకటి.
హ్మ్.
అలా తంతున్నప్పుడు బుడమేరు వాటర్ బయటికి వెళ్ళలేక వెనక్కి తంతున్నప్పుడు ఏమవుతుంది?
హ్మ్.
ఉబ్బిపోతుంది గట్టు, అది కట్ అవుతోంది.
అవును.
ఆ కట్ అవుతున్నప్పుడు ఈ వెలగలేరు గేట్లు ఎత్తుతున్నప్పుడు ప్రజలని ఎలర్ట్ చేస్తే సింపుల్ పరిష్కారం.
యెస్. అవును. హ్మ్.
అంటే ప్రజలకి తెలుసు, లేదా అప్పటికప్పుడైనా అందుకుంటారు.
అవును.
కింద ఫ్లోర్ వరకు నీళ్ళు వచ్చినాయి, ప్రతి ఇంటికి ఎనిమిది అడుగుల నీళ్ళు వచ్చినాయి బ్యాక్ సైడ్.
యెస్. అవును. అవును.
ముందున్నటువంటి ప్రాంతాల్లో ఐదు అడుగుల నుంచి ఆరు అడుగుల దాకా వచ్చినాయి. ఆ నీళ్లు వస్తాయి అని తెలిసినప్పుడు ఏం చేస్తారు?
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు తీసుకెళ్ళి డాబా పైన పెట్టుకుంటారు.
హ్మ్. అవును.
వర్షంలో తడిసినా పర్లేదు కదా అనుకుంటారు. లేదా కొంతమంది పై ఫ్లోర్లోనే పెట్టుకుంటారు, లేదా ముందు అక్కడి నుంచి వెళ్ళిపోతారు విలువైన వస్తువులు తీసుకుని.
హ్మ్.
ఇక్కడ లోపం జరిగిందల్లా ఏంటంటే వాళ్ళకి ఇంటిమేట్ చేయకపోవడం వల్ల.
హ్మ్.
ఇప్పుడు మనం ఈ డిబేట్ చేసిన తర్వాత ఎవరో ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడిచ్చి మాకు రాత్రిపూట రెండున్నరకో మూడింటికో మైకులో అనౌన్స్ చేశారు అనేటువంటిది చెప్పిస్తున్నారు.
హ్మ్. ఆ!
ఇక్కడ పాయింట్ ఏంటంటే సాయంత్రం ఆరు గంటలకి కట్ట తెగిని, సాయంత్రం నాలుగున్నర ఐదింటికి అక్కడ ఓపెన్ చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడి నుంచి విజయవాడలో నీళ్లు రావడానికి ఉదయం తెల్ల ఎనిమిది గంటలకు వచ్చింది ఉడా కాలనీ అటేరియాలకి, రాజీవ్ నగరు అటేరియాలకి ఇంకొక గంటన్నర ముందు వచ్చింది.
హ్మ్.
అంటే దాదాపు పది పన్నెండు గంటలు పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈలోపు అనౌన్స్మెంట్స్ ఎవరు చేశారు? మనం టీవీ ఛానళ్ళ యుగం ఇది, పేపర్ల యుగం, టీవీ ఛా సోషల్ మీడియా యుగం, వాట్సాప్ల యుగం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైనా ఇదిగో బ్రేకింగు ఏది దాదాపు ఆరు లక్షల జనాభా, రెండు లక్షల కుటుంబ ఇళ్ళు, రెండున్నర లక్షల ఇళ్ళు, రెండున్నర లక్షల ఇళ్ల వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలేస్తారు బ్రేకింగ్లు. శనివారం నైట్ ఎక్కడన్నా మనం చూసామా ఇట్లాంటి బ్రేకింగ్లు ఏమైనా?
హ్మ్. హ్మ్.
ఆదివారం పొద్దున మునిగేదాకా టీవీ ఛానళ్ళకు కూడా తెలియకపోతే అక్కడ తెలిసేసిందని తప్పుడు ప్రచారం ఎందుకు చేసుకోవడం మనం?
హ్మ్.
తెలిస్తే ఎవడైనా అక్కడ ఉంటాడా?
హ్మ్.
తర్వాత సిసోడియా గారు ఏమని చెప్పారు తాజాగా?
హ్మ్.
మాకు ముందే తెలుసు అంటే అంతకుముందే ఏమనుకున్నామంటే మనం డిబేట్లోనే అధికారులు ఎందుకు ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేయలేదు అనుకున్నాం.
అవును.
లేదు, ఇరిగేషన్ అధికారులు మాకు ఇన్ఫార్మ్ చేసేశారు, మాకు తెలుసు, కానీ మేము ఎక్కడో గోదావరి జిల్లాల్లో చూసాము, గోదావరి జిల్లాలో వాళ్ళకి చెప్పినా వాళ్ళు వెళ్ళరు కాబట్టి మేము ఇక్కడ చెప్పలేదు, అందులో రెండు లక్షల మందిని ఎవాక్యుయేట్ చేయాలంటే ఆషామాషి అంశం కాదని చెప్పలేదు.
హ్మ్.
అంటే అంతకంటే దుర్మార్గం ఏదైనా ఉంటుందే?
హ్మ్.
గోదావరి వరద అనేటటువంటిది ప్రతి ఏడాది వచ్చే వరద, పోలవరం ప్రాంతంలో వచ్చే వరద ప్రతి ఏడాది వచ్చే వరద.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే వాళ్ళు పైకి తీసుకెళ్ళి కొండల మీద పెట్టేసుకుంటారు.
అవును.
ఇంకోటి పైన వాటర్ వస్తున్నప్పుడు వీళ్ళు ప్రిపేర్డ్గా ఉంటారు, వాళ్ళు బయటికి రాన రావడానికి ఇష్టపడరు.
అవునండి. అవును.
కానీ విజయవాడ నగరంలో ఉన్నటువంటి వాళ్ళు విజయవాడ నగరంలో ఆ నీళ్లలో మునగాలని కోరుకుంటారా?
హ్మ్. హ్మ్. పైగా ఈ సింగనగర్ ప్రాంతానికి వరద ఇదే ఫస్ట్ టైం అనుకుంటా.
కృష్ణానది
వీళ్ళకి కొత్త అనుకుంటే ఈ అలవాట్లు కూడా లేదు. ఇలా సామాన్లు సర్దుకొని కొండల మీదకి ఎక్కే అలవాటు కూడా వీళ్ళకి లేదనుకుంటా.
అదే గతంలో సింగనగర్కి వచ్చింది బుడమేరుకి, అయితే ఈ స్థాయిలో లేదు.
ఆహా! ఓకే. హ్మ్.
ఓకే. హ్మ్.
ఇంకొకటి, అప్పుడు కూడా ముందు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళందరూ తీసుకొచ్చుకుని ఆ రోడ్డు మీద ఉన్న కట్ట మీదన లేకపోతే సింగ్నగర్ ఫ్లైఓవర్ మీదన అవతల పక్కన ఉన్నటువంటి మన మామిడికాయల పాకలు అంటారు కదా కేదారేశ్వరపేట, అక్కడ రోడ్ల మీద సామాన్లు పెట్టుకుని ఉండేవాళ్ళు గతంలో.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్. అవును.
రామవరప్పాడు రింగ్ రోడ్డు మీదన అట్లా పెట్టుకుని ఉండేవాళ్ళు. ఆ నీళ్లు పోయేదాకా అట్లా పెట్టుకునేవాళ్ళు.
అవును. హ్మ్.
ముఖ్యమైన సామాన్లన్నీ పైన పెట్టుకుని అదే సందర్భంలో కావాల్సిన వరకు రోడ్డు మీద పెట్టుకుని ఉండేవాళ్ళు.
హ్మ్.
గతంలో మేము కవర్ చేసినవి అవన్నీ.
హ్మ్. అవును.
ఇప్పుడు అట్లా చెప్పలా, చెప్పకపోవడం వలన ఎలర్ట్ చేయకపోగా ఇప్పుడు మనం డిబేట్లోనో మనం వీడియోలోనో ఈ మాట చేశాం కాబట్టి ఓ ఇద్దరు ముగ్గురితో వాళ్ళకి అనుకూలతో మాట్లాడిచ్చేసి మాకు ముందే చెప్పారని చెప్పిస్తున్నారు.
ఓకే. హ్మ్. అలర్ట్ చేయలేదు. హ్మ్. యెస్. హ్మ్. అవును. హ్మ్.
అది చెప్తే మనం ఇదేమన్నా పాతరాతి యుగం కాదు కదా, కా పావురాలతో సమాచారాలు తీసుకునే రోజులు కాదు కదా.
హ్మ్. అవును. అవును.
ఇవాళ టీవీ ఛానల్ బ్రేకింగ్లు ఏమైనాయి ఎక్కడ ఎందుకు?
హ్మ్.
ఆ రోజున కలెక్టర్ గారి ప్రకటన కానీ, ముఖ్యమంత్రి గారి ప్రకటన కానీ, ఇరిగేషన్ మంత్రి గారి ప్రకటన కానీ, లేకపోతే ఎవరి ఏ అధికారి ప్రకటన అయినా మనం విన్నామా, చదివామా?
హ్మ్. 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 హ్మ్.
లేదు కదా. మరి ఇంకెవరికి చెప్పినట్టు? అక్కడ కనుక చెప్పుంటే దాదాపుగా ఈ యాభై అరవై మంది ప్రాణాలు కాపాడబడి, ఎవడు చచ్చిపోవాలని కోరుకోడు కదా వరదల్లో.
అవును. హ్మ్. అవును. ఖచ్చితంగా. అవునండి. అవును. అవును.
చెప్పుంటే కూడా మేము చచ్చిపోతాం మా ఇంత మా ఇష్టం అంటాడు ఎవడన్నా?
అవును.
లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఆస్తి కట్టుబట్టలతో నాశనం అయ్యి వచ్చారు.
అవును.
ఆ ప్రాబ్లం ఉండేది కాదు.
అవును.
ఇది నెంబర్ వన్.
హ్మ్.
ఇది సింగ్నగర్ వరకు జరిగినటువంటి లోపం.
యెస్. అవును.
అయితే ఒకటో రోజు ఏ సదుపాయం అందల, రెండో రోజు మధ్యాహ్నానికి స్వచ్ఛంద సంస్థలు అనేక మంది ప్రజలు వచ్చి సాయం చేయడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంకి ఈవినింగ్కి గవర్నమెంట్ నుంచి కూడా ఆహారాలు వచ్చినాయి.
హ్మ్.
కానీ ఈ ఆహారాలు మూడు నాలుగు రోజుల దాకా కూడా లోపలికి పోలేదు.
హ్మ్. హ్మ్.
ముందున్న ముప్పై శాతం ప్రాంతాలని టచ్ అయినాయి.
హ్మ్.
కర్ర పట్టుకుని చేత్తో రాగలిగినటువంటి కొంతమంది ధైర్యవంతులు, అంటే పీకల దాకా వాటర్ వచ్చినా ఒక కర్ర చేతిలో పట్టుకుని వచ్చారు.
హ్మ్. హ్మ్.
అలా వచ్చిన వాళ్ళు అది కూడా ఇళ్లల్లో ఉన్న మంచినీళ్ళు అయిపోయి తాగడానికి ఇబ్బంది అని వచ్చినటువంటి వాళ్ళు అక్కడిచ్చిన ఆహారాలు తీసుకుని వెనక్కి వెళ్ళి వాళ్ళు వాళ్ళ పక్కన వాళ్ళకి ఇచ్చుకున్నారు.
హ్మ్.
అది కూడా తొలి ఒక కిలోమీటర్ రేడియస్లో, అంటే నాలుగు ఐదు అడుగుల నీళ్లు ఉన్నటువంటి చోట, ఆ పైన ఆరు ఏడు ఎనిమిది ఉన్న చోటకే అసలు ఏది వెళ్ళాలి.
ఓకే. హుహు. హ్మ్.
అక్కడికి ఏం వెళ్ళాలి?
హ్మ్.
ఏదైతే స్పీడ్ బోట్లు గజ ఈతగాళ్లతో వెళ్ళి డెలివరీ చేయాలి ఫుడ్డు.
అవును. యెస్. అవును.
అది ఎవ్వరికి ఏది డెలివరీ చేయాలి, మంచినీళ్ళు ఫుడ్డు అన్నది అల్లాడారు.
అవును.
డాబాల పైన ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళు వాళ్ళకు వండి పెట్టడం, అట్లాంటి వాటి ద్వారా కొంతవరకు సేవ్ అయ్యారు.
హ్మ్.
అయితే నీళ్లు కూడా దొరక్క ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి అయితే సాగింది. ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే ఆ నా మూడో రోజు నుంచి ఆహారం అట్లాగా అందుకోగలగటం ఇది జరిగింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
డ్రోన్లు, హెలికాప్టర్లు ఇవన్నీ, డ్రోన్లు ఎక్కడి వరకు వెళ్తాయి? ఒడ్డు నుంచి ఒక కిలోమీటర్ వరకు వెళ్తాయి, మ్యాక్సిమం రెండు కిలోమీటర్లు.
అవును. అంతే. అవును.
ఆ కిలోమీటర్ ఎట్లాగ వీళ్ళే ఉన్నారు కాబట్టి ఇదంతా టెక్నాలజికల్ ఫోటో షా షూట్ కాన్సెప్ట్ తప్పించి ఒరిజినల్ కాదు.
అవును. హ్మ్. హ్మ్.
హెలికాప్టర్ల ద్వారా అక్కడక్కడ విడిచారు తప్పించి అవసరమైన అందరికీ అందలేదు. ఇవి ఫెయిల్యూర్స్ స్వయంగా చంద్రబాబు గారు మంత్రులను అడిగినప్పుడే తేలిన విషయం.
హ్మ్.
ఇది మూడు నాలుగు రోజుల వరకు.
హ్మ్.
ఐదో రోజుకి వచ్చేటప్పటికి వాటర్ తగ్గుముఖం పట్టింది.
హ్మ్. యెస్. అవును.
తగ్గుముఖం పట్టాక ఆహారం చేరింది. ట్రాక్టర్లు వెలగలిగినంత వరకు ఆహారం తీసుకెళ్లారు.
హ్మ్.
అక్కడి నుంచి కొంతమంది ఆ ముందుకొచ్చి నడుచుకుంటూ వచ్చి వాళ్ళకి ఇప్పుడు అంతకుముందు ఏదైతే ఎనిమిది అడుగుల దాకా నీళ్ళు ఉన్నాయో అక్కడ ఐదు అడుగులు ఆ రేంజ్లోకి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు కర్రలు పుచ్చుకుని వచ్చి యువతల ఆహారం అందించుకుని తీసుకుని వెళ్ళగలిగారు.
అవును.
ఇది వాస్తవం.
హ్మ్.
అయితే
సార్ ఒకసారి అంటే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతోంది అనేది అంటే ఏ పత్రికలు రాయట్లేదో లేదంటే అక్కడ వరకు ఎవరు వెళ్ళట్లేదో, ఎందుకంటే కరెక్ట్గా పది రోజులు అవుతోంది ఈ రోజుకి ముప్పై ఒకటో తేదీన ఈ వరద ప్రవాహాన్ని రావడం, సింగనగర చుట్టుపక్కల ప్రాంతాలు మునిగిపోవడం. కానీ ఇప్పటికీ అంటే నాలుగైదు రోజులు సహాయ చర్యలు వేగంగానే జరిగినా ఇప్పటికీ లోపల ఉన్న అంటే పీకల్లోతు మునిగిపోయిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సింగనగర ప్రాంతాలు, ఇప్పటికీ నీటి ప్రవాహం తగ్గినా సరే ఇంకా బుడమేరు నుంచి ప్రమాదం పొంచి ఉంది అనే హెచ్చరికలు రావడం, పూర్తి స్థాయిలో వాళ్ళకి అందుతున్నాయా సహాయక చర్యలు? ఆ విషయంలో ఇంకా ప్రభుత్వం ఆ ఏదో slow and steady wins the race అన్నట్టుగానే వెళ్తుందా ముందుకి?
ఇప్పుడైతే సహాయక చర్యలు ఆల్ కార్నర్స్కి అందుతున్నాయి, నో డౌట్.
Okay okay
ఓ పక్కన వీటితో ఫైర్ ఇంజన్లతో కడిగించడము, అంటే వరద వెళ్ళిపోయిన చోట్ల కడిగిస్తున్నారు, వరద నీళ్లు ఇంకా ఉన్న చోట్ల ఆహారము అది అందజేస్తున్నారు, నీళ్లు, కొన్ని పళ్ళు, బిస్కెట్ ప్యాకెట్లు ఇవి అందిస్తున్నారు.
okay okay ఓకే
ఇప్పుడైతే ఆ ప్రాంతాలకి చేరుతోంది. ఎందుకంటే
ప్రమాద హెచ్చరికలు అయితే కంటిన్యూ అవుతున్నాయి సార్. ఇంకా బుడమేరు నుంచి విజయవాడ ప్రాంతానికి ఆ ప్రమాదం అయితే ఇంకా పొంచి ఉందా?
ఖచ్చితంగా, ఎందుకు అంటే దానికి సమస్య ఏంటంటే ప్రాబ్లము మళ్ళీ శ్రీశైలం నుంచి నీళ్లు రిలీజ్ అవుతూ ఉన్నాయి, ఇక్కడ నీళ్లు వదులుతూ ఉన్నారు.
ఎస్.
పైన అక్కడ తెలంగాణలో ఏదైతే బుడమేరుకి మూలమైనటువంటి ఖమ్మం ఆ ప్రాంతాలలో, మధిర ఆ ప్రాంతాలలో కుండపోత వర్షాలు కురుస్తూనే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే అక్కడ మామూలుగా ఇప్పుడు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర అనుకోండి పన్నెండు అడుగుల ఎత్తు నీటి నిల్వ ఉంటుంది.
ఓకే.
ఆ పైన ఇంకొక ఐదారు అడుగుల దాకా వచ్చినటువంటి సమయంలో అంటే పన్నెండు అడుగులు దాటినప్పుడు నీళ్లు రిలీజ్ చేస్తారు. అలాగే ఇక్కడ బుడమేరు దగ్గర వెలగలేరు రెగ్యులేటర్, వీళ్ళు ఏదో ఒక డైలాగ్ మాట్లాడుతూ ఉంటారు అక్కడ బుడమేరు గేట్లు ఎక్కడ ఉన్నాయి, బుడమేరు బుడమేరుకి గేట్లు ఉన్నాయి.
అవును అవును అవును.
అయితే బుడమేరు గేట్లు అనరు దాన్ని, వెలగలేరు గేట్లు అంటారు.
వెలగలేరు.
ఎందుకంటే బుడమేరు కాలవకి వెలగలేరు దగ్గర డెబ్బైలో కట్టినటువంటి దాన్ని ఏమంటారంటే హెడ్ రెగ్యులేటరీ అంటారనమాట. ఆ రెగ్యులేటర్ నుంచి నీళ్లు రిలీజ్ చేస్తారు అక్కడ. అక్కడ ఏడు అడుగుల నిల్వ చేసే సామర్థ్యం ఉంది. ఏడు అడుగులు ఇప్పుడు ప్రజెంట్ రెండున్నర అడుగులే ఉంది. మొన్న ఏంటంటే ఆ రెగ్యులేటర్ దగ్గర పదకొండు అడుగులకి వెళ్ళేటటువంటి సందర్భంలో వదిలిపెట్టారు. ఇప్పుడు రెండున్నర మూడు అట్లాగ వస్తుంది, అంటే ఒక అడుగు పెరుగుతోంది.
ఎస్. అవును.
అయితే కిందకి డిశ్చార్జ్ వెళ్ళిపోతున్నాయి, వచ్చిన నీటిని వచ్చినట్టు కిందకి కృష్ణానదిలోకి పంపించేస్తున్నారు. మళ్ళీ కృష్ణానదిలో నుంచి భారీ ఎత్తున వరదొచ్చి ఆ టైంలో ఈ నీళ్లు కిందకి వెళ్ళడానికి ఆప్షన్ లేకపోతే అప్పుడు ప్రాబ్లం వస్తుంది తప్పించి. ఇప్పుడు గండి పూడుకుపోయింది కాబట్టి ఇప్పుడు వస్తున్న సమస్యల్లో ఏంటంటే బుడమేరు ఎక్కడైతే మొన్న గండి పడినటువంటి ప్రదేశం నుండి నీళ్లు వచ్చినాయో ఆ నీళ్ళన్నీ ఇప్పుడు అక్కడ నుంచి అంటే కొండపల్లి దగ్గర నుంచి ఇంకా పొలాల్లో నిండు ఉన్నాయి, ఇతరత్ర ప్రదేశాల్లో నిండు ఉన్నాయి. ఈలోపు వర్షాలు కురుస్తున్నాయి. ఈ నీళ్లు ఆ నీళ్లు కలిపి అవి మళ్ళీ నెక్స్ట్ వచ్చేటటువంటి అంబాపురం, జక్కంపూడి అటుకొచ్చి అవి అక్కడి నుంచి మళ్ళీ సింగనగరు, కుందావరి కండ్రిక, వాంబే కాలనీ, రాజీవ్ నగర్ ఇటుకొచ్చి ఇక్కడి నుంచి కిందకెళ్ళి గన్నవరం ఆ రూట్ల మీద నుంచి పోవాలి. అందువల్ల దాదాపుగా ఒక టీఎంసీ వాటర్ ఇంకా ఆ ప్రదేశంలో ఉంది. అవి పోయేదాకా కూడా పూర్తిగా ముంపు నుంచి బయటపడ్డట్టు కాదు.
అంటే పడిన గండ్ల నుంచి వచ్చిన ప్రమాదం నుంచి అయితే తప్పుకున్నట్టేనా? అంటే మూడు గంటలు పడ్డాయి, అప్పటికే ఆయన నిమ్మల రామానాయుడు గారి దగ్గరుండి మొత్తం పనులన్నీ పూర్తి చేస్తున్నారు అనేది, అవసరమైతే దానికి ఏదో బ్రిడ్జ్ కూడా వేస్తామని అన్నారు. మరి ఏం జరిగిందో తెలియదు. గండ్లు అయితే పూడుకుపోయి ఆ ప్రమాదం నుంచి అయితే కోలుకున్నట్టేనా బెజవాడ?
ఖచ్చితంగా గండ్లకు సంబంధించి గండ్ల ద్వారా నీళ్లు వచ్చే సమస్య అయితే పోయింది. మళ్ళీ ఏమన్నా మొన్నొచ్చినటువంటి తరహాలో భారీ వరద నీళ్ళు వస్తే అప్పుడు గండ్లకి ప్రమాదం, అది కింద కృష్ణానదిలో నీళ్లు వస్తాయి. ప్రస్తుతానికి అట్లాంటి భయం ఉండకపోవచ్చు.
ఇప్పుడు బెజవాడ, బుడమేరు ఇటు నుంచి ఉప్పుటేరుకు డైవర్ట్ అయిందా ఈ జల ప్రళయం? ఒక రకంగా ఉత్తరాంధ్ర వాసులు అంటే ఇప్పుడు కోస్తా మొన్నటి వరకు ఇబ్బంది పడింది, ఇప్పుడు గోదావరి జిల్లాలు ఉత్తరాంధ్ర వాసులు ఇబ్బంది పడే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఆ ప్రమాదం మీదైనా ముందుగా అప్రమత్తమై అలర్ట్ అక్కడ ప్రజల్ని అప్రమత్తం చేసి ఆ వాళ్ళని కాపాడే ప్రయత్నంలో ఎంతవరకు ప్రభుత్వం సక్సెస్ అవుతుందని అనుకోవాలి?
అంటే బుడమేరుకి ఉత్తరాంధ్రకి సంబంధం లేదు, బుడమేరుకి సంబంధం కొల్లేరు వరకే. ఉత్తరాంధ్రలో మళ్ళీ తుఫాను వలన కుండపోత వర్షాలు అటు వస్తున్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలు కాబట్టి అక్కడ వేరే సమస్య.
అవును, కొల్లేరు వరకే. అవును అవునండి, అవును.
ఇక్కడ సమస్య ఏంటంటే బుడమేరు దగ్గర నుంచి వెళ్తున్నటువంటి వాటరు కొల్లేరులోకి వెళ్తుంది. ఎట్లా? త్రూ ఉప్పుటేరు.
ఎస్, ఉప్పుటేరు. అవును.
ఇక్కడ ఈ ఉప్పుటేరు ఏమైపోయిందంటే ఎప్పటికప్పుడు ఉపన్యాసాలు బాగుంటాయి కానీ దాంట్లో వచ్చిన తూటుకాడని ఎవరూ తీయలేదు, దాన్ని బాగు చేసే ప్రయత్నం ఎవరూ చేయలేదు. తూటుకాడంతా పేరుకుపోయి ఉన్నది, అది వందల కాదు వేల ఎకరాలలో అట్లాగే ఉండిపోతుంది. నీళ్లు అక్కడే స్టాగ్నేట్ అయిపోతుంటాయి. ఇప్పుడు మీరు కొన్ని విజువల్స్ చూస్తే కొన్ని ఛానళ్ళలో పొద్దున ఉప్పుటేరు దగ్గర ఈ ప్రొక్లైనర్లతో ఆ తూటుకాడని పీకుతున్నారు. ఎందుకు? వాటర్ ఫోర్స్ పోవడం కోసం.
అవును.
ఇప్పుడు ఏంటంటే విజయవాడ దాటినటువంటి వరద నీరు త్రూ గన్నవరం ఈ ప్రాంతాల మీదుగా గుడివాడ ఆ రూట్లో నుంచి భీమవరం రూట్లో నుంచి వెళ్ళి ఉప్పుటేరు అక్కడ ఉంటుంది. ఆ ఉప్పుటేరులోకి నీళ్ళు వెళ్ళాలి, ఆ ఉప్పుటేరు ప్రవాహం వెళ్ళి కొల్లేరులోకి వెళ్ళాలి. కొల్లేరుకి ఆల్రెడీ ఆక్యుపైడ్, అది చెరువులు తవ్వేస్తున్నారు, చెరువులు కట్టేస్తున్నారు. ఇప్పుడు ఆ చెరువులు ఎవడు ధ్వంసం చేయడు. అంటే ఓ రకంగా చెప్పాలంటే వంద కిలోమీటర్ల స్పీడ్తో వచ్చేటటువంటి వాటర్ని అక్కడ ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల వేగంతో మాత్రమే కిందకి దిగుతుంది.
అవునండి, అవును. ఓకే.
అది కూడా ఈ గండ్లు గండు కొట్టకపోతే మరింత నిదానం అవుతుంది.
అవును అవును.
కొల్లేరులో ఉన్న కాలువలకు గండి కొట్టేయాలి, కొల్లేరులో ఉన్న చెరువులు కొట్టిపడేయాలి.
ఓకే.
గండ్లు కొట్టి పడేస్తే ఈ నీళ్లు స్పీడ్గా వెళ్తాయి.
అవునండి, అవును.
కొట్టేయకపోతే ఏమవుతుంది? అది అట్లాగే ఉంటుంది. అక్కడ కొట్టరు, ఎందుకంటే అక్కడ దాదాపు రెండు లక్షల కుటుంబాలు దాని మీద డిపెండ్ అయి ఉన్నాయి.
అవును.
అందులో అవన్నీ రాజకీయ పార్టీల యొక్క ఆశ్రయం ఉన్నటువంటి ఓటర్లే వాళ్ళందరూ. కాబట్టి అక్కడ గండి కొట్టరు. ఇంకోటి రాజకీయ నాయకులు పెట్టుబడితో నడిచే చెరువులై కాబట్టి అక్కడెవడు గండి కొట్టడు. అక్కడ గండి కొట్టకపోతే ఏది మనం కనుక వందే భారత్ ఎక్స్ప్రెస్ని పాసింజర్ ట్రైన్ నడిపినట్టు నడుస్తుంది ఇప్పుడు వాటర్.
అది అది కానీ ఒకటి సార్, ఇంకొక ఇంకొక కోణంలో ఇలాంటి జల ప్రళయాలు వచ్చినప్పుడు ఇప్పుడు బుడమేరుకు సంబంధించి కూడా వినిపిస్తున్నమాట, చుట్టుపక్కల చాలా ప్రాంతాలు ఆక్రమించుకున్నారండి.
అది పరిస్థితి.
కొల్లేరు కూడా చాలా ఒక రకంగా మీకు తెలుసు చాలా ఆక్రమణ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. అవన్నీ ఏమన్నా బయటకు వచ్చే అవకాశం ఉంటుందా? ఒక రకంగా ఈ జల ప్రళయం లేదంటే ఈ ఆక్రమణలు ఇవన్నీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సర్కార్కి ఒక సవాల్ విసురుతున్నాయా?
ఒకటి, ఇవి జాతిని ఉద్దేశించిన ప్రసంగాలకి ఈ టైంలో ఆవేశాన్ని చల్లార్చేటటువంటి మాటలకి పరిమితం అవుతుంది తప్పించి ఎవరి వల్ల కాదు. ఎందుకు అంటే ఇప్పుడు బుడమేరు పరివాహక ప్రాంతంలో ఒక్క విజయవాడలోనే వీళ్ళు లెక్కగట్టింది ఎన్ని? రెండున్నర మూడు లక్షల ఇళ్ళు.
అవును
ఏది ఇది విజయవాడ లోపల ఆ ముందున్నటువంటి అంబాపురమును ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళు బుడమేరు దగ్గర నుంచి లెక్కేసుకుంటే విజయవాడ దగ్గరికే దగ్గర దగ్గరగా ఓ పదిహేను ఇరవై లక్షల ఇళ్ళు ఉంటాయి, పది పదిహేను లక్షల ఇళ్ళు.
అవునండి అవును. ఎస్ అవును అవును అవును.
ఇవేమీ ఆక్రమించుకున్నాయి కాదు, రిజిస్టర్డ్ ల్యాండ్స్.
ఉమ్, ఉమ్,
ఇవేమీ పరివాహక ప్రాంతం కాదు, అంటే ఇదేమి ఎఫ్టిఎల్ లెవెలో బఫర్ జోనో కాదు.
ఉమ్, ఉమ్,
ఇదంతా బుడమేరుకి సంబంధం, అంటే బుడమేరు నీళ్లు వెళ్ళే రూటే తప్పించి అదంతా పక్కా రెవెన్యూ ల్యాండ్స్, పక్కా రిజిస్టర్డ్ ల్యాండ్స్.
ఉమ్. ఓకే ఓకే.
కాబట్టి అది ఆక్రమణ అనడానికి ఏం లేదు.
ఉమ్,
ఆక్రమణ అంటే ఎఫ్టిఎల్ లెవెల్ బఫర్ జోన్.
ఉమ్, ఓకే. ఉమ్,
దీన్ని మామూలు పరిభాషలో చెప్పాలంటే బఫర్ జోన్ అందామా? లేదు. ఎందుకంటే ఉడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏసి ప్లాట్లేసి అమ్మిన ఏరియాలు ఇవి.
ఉమ్,
హౌసింగ్ బోర్డు కాలనీ మునిగింది for example.
అవును.
Housing board colony అంటే ఎవరిది?
um,
రాష్ట్ర ప్రభుత్వంది.
ఉమ్, అవును.
ఈ విద్యాధరపురం డిపో మునిగింది, అది ఎవరిది?
ఎస్. ఉమ్, అవునండి అవును.
ఏపీఎస్ఆర్టీసీది. విద్యాధరపురం వర్క్షాప్ మునిగింది ఆర్టీసీది.
ఉమ్, ఎస్.
హాస్పిటల్ మునిగింది, ఎవరి అయ్యి? ప్రభుత్వాన్ని.
అవును అవును.
మరి పరివాహక ప్రాంతం అయితే అవన్నీ ఆక్రమణలు అంటారా? అంటే ఏంటి, అవన్నీ అధికారికమైనటువంటియే కదా.
అదే కదా. ఉమ్,
హౌసింగ్ బోర్డు కాలనీ, అక్కడ ఉన్నటువంటి హోల్సేల్ షాప్స్, మర్చెంట్స్ అసోసియేషన్, ఇవన్నీ కూడా వ్యాలిడే కదా.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఇవేమి ఆక్రమణలు కాదు, ఇది అనవసరపు మాటలు.
ఉమ్, ఎస్.
ఆక్రమణ కొల్లేరు, ఆక్రమణ కొల్లేరు ఆక్రమణ అయింది, కొల్లేరే ఆక్రమణ.
ఉమ్. కొల్లేరే ఆక్రమణ. ఉమ్, ఎస్.
రెండు లక్షలకి పైగా ఎకరాలు ఆక్రమణ అయింది.
అవును అవును అవును.
గతంలో చివరికి ఆ కొల్లేరు ఆక్రమణను తొలగించడం కోసం సుప్రీంకోర్టు ఒక సాధికార కమిటీ వేసి, అప్పట్లో ఎర్నేని రా నాగేంద్రనాథ్ అనుకుంటా పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఒక నలభై మందితోనేమో ఒక సాధికార కమిటీ వేసి వాళ్ళకి అప్పచెప్పింది ఆ కొల్లేరు ఆపరేషన్ పూర్తి చేయమని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆపరేషన్ కొల్లేరు అని పేరు పెట్టి రాజశేఖర రెడ్డి హయాంలో నలభై ఐదు రోజుల పాటు ఆ చెరువులన్నీ తవ్వేశారు. ఆరవ కాంటూర్ ఏదైతే కరెక్ట్గా ఈ బుడమేరు వాటర్ విజయవాడకు వచ్చి విజయవాడ నుంచి కొల్లేరులోకి వెళ్ళేటటువంటి మార్గాన్ని ఆరో కాంటూర్ అంటారు.
ఓకే.
యెస్. అవును.
అంటే ఆరవ దారి అనమాట.
అవును.
అక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మార్గాల్లో ఇది అనమాట.
హ్మ్. హ్మ్.
ఐదు ఆరు కాంటూర్లు కీలకం.
అవును.
ఆ కాంటూర్ రూట్లో కూడా, ఆ కాంటూర్ అంటే ఈ దారి అనమాట, వే, వాటర్ సముద్రంలోకి వెళ్ళే వే, దాన్ని కూడా మూసేశారు.
అవును. అవునండి. అవును. అవును. హ్మ్.
ఇది అప్పట్లో ఆపరేషన్ కొల్లేరుకి ముందు నేను రాసిన కొన్ని వార్తల తర్వాతనే అప్పుడు వెలుగులోకి వచ్చింది. నేను అటు వెళ్ళినప్పుడు, కైకలూరు వెళ్తున్నప్పుడు ఈ ఉప్పుటేరు నిండిపోయి ఆ అక్కడ ఉన్నటువంటి గుడివాడ నుంచి ఆ కైకలూరు వెళ్ళే రూట్లో ఊళ్ళు మునిగిపోయినాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటి ఇట్లా ఎందుకు వచ్చింది అని చెప్పేసేసి నేను పడవేసుకుని ఆ ఊళ్ళల్లోకి వెళ్తే వాళ్ళు చెప్పిన విషయాలు నేను హైలైట్ చేశాక సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యంలో ఇది కూడా యాడ్ చేశారు. అప్పుడు అప్పుడు వేగంగా దాన్ని ఆపరేట్ చేయమంది.
హుహు. హ్మ్.
నలభై ఐదు రోజుల్లో వాటిని కూల్చడం జరిగింది. ఇప్పుడు హై బెజవాడలో స్టార్ హోటల్స్ నడుపుతున్న వాళ్ళు అక్కడ ఆ చెరువుల కబ్జాదారులు.
హ్మ్. అబ్బా! హ్మ్.
విజయవాడలో స్టార్ హోటల్స్, రైస్ మిల్స్ నడిపేవాళ్ళు, అలాగే విజయవాడ అంటే కృష్ణా పశ్చిమ గోదావరి జిల్లాల్లోని అపర కోటీశ్వరులు అక్కడ చేపల చెరువుల యజమానులు.
హ్మ్. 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 అవును. అవును.
ఒక్కొక్కరికి వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, పన్నెండు వందల ఎకరాలు, పదిహేను వందల ఎకరాలు ఉంటాయి.
యెస్. అవును.
ఏడాదికి వీళ్ళకి ఒక్కొక్క కాపుకి ముప్పై వేల రూపాయలు చొప్పున డబ్బులు వస్తాయి వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
వాటితో విజయవాడలోనూ పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయాలు నడుపుతారు, అలాగే వ్యాపారాలు నడుపుతారు.
యెస్. అవును. అవును.
దాన్ని కొట్టడం అనే అప్పట్లో కొడితే తెలుగుదేశం వ్యతిరేకించింది, కమ్యూనిస్టులు వ్యతిరేకించారు ఆ రోజుల్లో, ఏది ఆ చెరువుల్ని కొట్టడానికి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈ కొల్లేరు అనేది క్లియర్ కాకుండా ముంపు ఇక్కడ బుడమేరుని ఎవడు ఆపలేదు.
హ్మ్.
బుడమేరుని ఆపాలి అంటే జరగాల్సింది అతిపెద్ద రిటైనింగ్ వాల్ కట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడి నుంచి అంటే ఈ బుడమేరు పుట్టేటటువంటి ఖమ్మం కృష్ణా బోర్డర్స్ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి వెళ్ళి కృష్ణా నది దాకా ఏదైతే పోలవరం కుడి కాలువకు ఉందో ఆ మొత్తానికి రిటైనింగ్ వాల్ కట్టాలి.
హ్మ్. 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 అవును. అవును.
అది కట్టే ధైర్యం ఎవరు చేయరు. కేవలం కట్టలు కడతారు, మట్టి కట్టలు కడితే ఉంది, కూల్చే కూలి అవతల పోతాయి.
యెస్. అవును. అవును. సార్, ఫైనల్‌గా ఒకటి, కేంద్ర సాయం గురించి మూడు వేల ఐదు వందల కోట్లు ప్రకటన మాత్రమేనా రెండు రాష్ట్రాలకి, లేదంటే నిజంగా కేటాయింపు అనేది జరిగిందా? చంద్రబాబు గారు దాని మీద మాట్లాడారు కూడా.
ఐదు పైసలు కూడా ఇవ్వలేదు. అది మొన్న వచ్చింది ప్రకటన, అంటే సోషల్ మీడియాలో వీటిట్లో వచ్చింది, మూడున్నర వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారని.
అవునండి. అవును. అవును. యెస్.
ఆ వెంటనే చంద్రబాబు గారు చెప్పారు, ఐదు పైసలు కూడా ఏం రిలీజ్ చేయలేదు, మేము ఇంకా అడగలేదు, అసలు మేము నివేదిక పంపించకుండా ఎట్లా ఇస్తామని.
యెస్. అవునా? హ్మ్.
ఇందులో రెండు రకాలు ఉంటుంది.
హ్మ్.
ఒకటి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్స్ అని ఆల్రెడీ మన దగ్గర ఉంటాయి.
హ్మ్.
ప్రతి రాష్ట్రానికి కూడా విపత్తు నివారణ నిధి అని, రాష్ట్ర విపత్తు నివారణ నిధి, కేంద్ర విపత్తు నివారణ నిధి అని రెండు కలిపి ఒక బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పెట్టబడి ఉంటాయి.
కేటాయింపు. అవునండి. హ్మ్. అవును.
ఇప్పుడు ఈ ఆహారము, తరలింపు, పునరావాస శిబిరాలకి ఆ ఖర్చే వాడతారు, ఆ డబ్బులే వాడతారు.
అవును. అవునవును.
అది ఏమన్నా ఉందా ఏంటన్నది ప్రభుత్వం ఏం చెప్పలేదు. భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఎట్లాగో అడగడము తెలియదు, ప్లస్ వాళ్ళు కూడా కూటమిలో ఉన్నారు కాబట్టి నోరు మెదపలేదు. అది కనుక ఉంటే అది వాడుకుని ఉండాలి. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఒక ఆరున్నర వేల కోట్ల రూపాయలు రోడ్లు పోయినాయి, పొలాలు పోయినాయి, అలాగే వివిధ వ్యవస్థలకి నష్టం వాటిల్లినటువంటిది కేంద్ర ప్రభుత్వానికి రిపోర్టు పంపించారు. అయితే అవి వస్తే డబ్బులు ఇస్తారా పరిహారం, అవి రాకపోయినా ఇస్తారన్నది ఇంకా తేలా.
అంటే ప్రకటన వాస్తవమేనా సార్?
అదే మూడున్నర వేల కోట్లు అనేది తప్పు అంటున్నా.
కేంద్రం ఆహా, అది ప్రకటనే తప్ప, లేదంటే నిధులు రాలేదు అనేది అది ప్రకటించలేదు.
కేంద్ర ప్రభుత్వం ఏం ప్రకటించలా, కేంద్రం ఇచ్చేసింది అని బీజేపీ వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తే అదేమీ లేదని చంద్రబాబు గారు చెప్పారు.
ఓకే ఓకే, అంటే అసలు ప్రకటించలేదనే అనుకోవాలి ఫైనల్.
అంతే కదా
కేంద్రం నుంచి అయితే ఒక రూపాయి కూడా ప్రకటించలేదు రెండు రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాలు.
అది.
Right, thank you sir. చూద్దాం మొత్తానికి వరదలు లేదంటే ఈ జల ప్రళయం ఒక సవాల్ విసురుతోందా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి? ఇప్పటికే బెజవాడ అయితే కోలుకుంటోంది, నెక్స్ట్ ఉప్పుటేరు లేదంటే కొల్లేరు వరద బాధితుల పరిస్థితి ఏంటి? అక్కడ కూడా బీభత్సం సృష్టిస్తోంది జల ప్రళయం. ఎప్పుడు కోలుకుంటారు? ప్రభుత్వం వాళ్ళకు కూడా ఎటువంటి పరిహారాలు అందిస్తుంది, ఎలాంటి సహాయ చర్యలు తీసుకుంటుంది? వేచి చూద్దాం.